How are you all? Today, the word of God is about the true light. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయేటువంటి వాక్యం ఏంటంటే నిజమైన వెలుగు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమైనటువంటి ఒక వెలుగు ఈ లోకానికి వచ్చింది. The true light had came to this world two thousand years ago. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక నిజమైనటువంటి వెలుగు ఈ లోకానికి వచ్చింది కదా. That light is nothing but the Jesus Christ. ఆ వెలుగు యేసు ప్రభువేనంట. The true light is Jesus Christ. నిజమైన వెలుగు ఏంటంటే యేసు ప్రభువేనంట. That has been written in the John Gospel. John Gospel, యోహాను సువార్తలో ఈ వెలుగు గురించి వ్రాయబడింది. చదువుకుందామా? Can we turn our pages into can we turn our pages into John Gospel chapter one verse nine? నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచుండెను. That was the true light which gives light to every man coming into the world. The true light which gives light to everyone coming into this world. Hallelujah. Glory to Jesus. The true light which gives light to every man coming into to this world. నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు అంట ప్రతి మనిషిని వెలిగించుచుండెను. ఈరోజు నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను. అదేంటంటే, మీ ఇంట్లో చాలామంది ఇళ్ళలో ఆల్రెడీ క్రిస్మస్ ట్రీలు పెట్టారు, లైట్స్ పెట్టారు. ఆ లైట్లు ఎప్పుడు వెలుగుతూ ఉంటాయి, వెలిగేలాగా కూడా చూస్తూ ఉంటారు కదా. Everybody in their houses, if the December month has been started means everybody will start putting the trees and lights. They will arrange everything. They will arrange the lights always lightening only. They don't want to switch off the lights also. But here comes a question that, do you know that your home has a light? Real, the true light is there at your home? నిజమైన వెలుగు మీ ఇంట్లో ఉందా? మీ ఇంట్లో లైట్లు వెలుగుతానే ఉంటాయి కదా, క్రిస్మస్ ట్రీకి కానీ ఇంటికి కానీ డెకరేషన్ చేసుకుంటారు. మీరు డెకరేషన్ చేసినటువంటి ఆ క్రిస్మస్ ట్రీకి ఆ లైట్లు వెలుగుతానే ఉన్నాయి కదా. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, నిజంగా మీ ఇంట్లో ఒక నిజమైన వెలుగు ఉందా? ఆ నిజమైన వెలుగు ఏంటి అంటే, ఆ నిజమైన వెలుగు యేసు ప్రభువే. దేవునికి మహిమ కలుగును గాక. శిష్యుడైనటువంటి యోహాను రాశాడు. యోహాను సువార్తలో ఉంటది, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచుండెను. ఆ వెలుగు యేసు ప్రభువే. ఆ వెలుగంట ప్రతి మనిషిని వెలిగించాలని ఆశపడినటువంటి ఒక వెలుగు, ప్రతి మనిషిని వెలిగించాలనుకున్నటువంటి ఒక వెలుగు. కానీ ఆ వెలుగునంట చీకటి గ్రహించలేకపోయిందంట. దేవునికి స్తోత్రం.
ఏంటంట? ఆ వెలుగును చీకటి గ్రహించలేకపోయింది. నిజమైన వెలుగు లోకానికి వచ్చిందండి. ఆ వెలుగే యేసు ప్రభు. కానీ ఆ వెలుగును ఈ లోకము గ్రహించలేదు. చీకటి ఆ వెలుగును యాక్సెప్ట్ చేయలేదంట. The true light has came into this world, but the darkness has not accepted that true light, isn't it? Yes. That true light is there at your home. ఆ నిజమైన వెలుగు మీ ఇంటిలో మీరు యాక్సెప్ట్ చేశారా? మీరు అంగీకరించారా? ఆ నిజమైనటువంటి వెలుగును, ఆ నిజమైనటువంటి వెలుగైన యేసయ్యను మీరు అంగీకరించారా? ఈ ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని వేసినటువంటి ఒక ప్రశ్న, ఈ లోకమంట యేసు ప్రభువును అంగీకరించలేదు. ఈ లోకంలో ఉన్న చీకట యేసు ప్రభువును తృణీకరించింది. అందుకే యేసు ప్రభువును అందరూ సిలువ వేసేశారు. The Lord has been crucified. Jesus has been crucified in this world because the darkness has not accepted Jesus Christ as the Lord. That is why they had been crucified the Lord Jesus Christ in this world. Glory to Jesus. Hallelujah. Hallelujah. నిజమే కదా! అసలు మన ఇంటిలో వాళ్ళే చాలా మంది అంగీకరించారు యేసు ప్రభుని. ఒకరు యేసు ప్రభుని నమ్ముకుంటే ఇంకొకరు నమ్ముకోరు. భార్య యేసు ప్రభుని నమ్ముకుంటే భర్త యేసు ప్రభుని నమ్ముకోడు. భర్త యేసు ప్రభుని నమ్ముకుంటే భార్య యేసు భర్త అంగీకరిస్తే భార్య అంగీకరించదు. భార్య అంగీకరిస్తే భర్త అంగీకరించదు కదా! ఒక ఇంటిలోనే అంగీక ఆ నిజమైన వెలుగును అంగీకరించకుండా ఆపోజిట్‌గా ఉన్నటువంటి గృహాలు ఎన్నో ఉన్నాయి. So many houses are there. In that houses, in that families, if husband had accepted Jesus Christ, wife will not accept. If wife had accepted Jesus, husband will not accept. Like these houses, so many families are there not accepted Jesus Christ. Still now రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. ఎప్పుడో అయిపోయింది రెండు వేల సంవత్సరాలని నా చిన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు యేసు ప్రభుని అంగీకరించనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి కదా! అయితే చీకటి దాన్ని గ్రహించలేదు. ఏ చీకటైతే యేసు ప్రభుని గ్రహించలేదో, ఒకవేళ ఎవరైనా యేసు ప్రభుని అంగీకరించనట్లయితే వారు ఇంకా చీకటిలో నడుస్తూ మేము వెలుగులోనే ఉన్నామని చెప్పుకునేవారంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Those who were not accepted Jesus as a Christ, the darkness will not accept Jesus as the Christ, Jesus Christ as the Lord. The darkness will not allow Jesus Christ as the Lord. That means the darkness is there in their families that has been destroying their families. ఆ చీకటి వారి గృహాలను ఆ చీకటి వారి గృహాలను నాశనం చేస్తా ఉంటే, ఆ చీకటి వారి కుటుంబాలను నాశనం చేస్తా ఉంటే ఇంకా యేసు ప్రభుకు ప్రార్థించకుండా, యేసు ప్రభును అంగీకరించకుండా, యేసే నిజమైన దేవుడు అని ఎవరు అంగీకరించని వారు ఎంతో మంది అలాగే ఇంకా మరణ ఛాయలోను చీకటిలోను ఉన్నారంట. మత్తయి సువార్తలు ఇలాగ రాయబడింది. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారవ అధ్యాయంలో రా రాయబడింది. Matthew chapter three verse sixteen says, and the nations, the land of Zebulun and the land of Naphtali by the ways of sea beyond the Jordan, Galilee of the Gentiles, the people who sat in darkness have seen a great light, and upon these who sat in the region and the shadow of death, light has dawned. They had seen the great light. They had seen the great light. The people who sat in the darkness had seen a great light, that is Jesus Christ. Amen. Up to that, they had following darkness only. జెబూలూను దేశము, నఫ్తాలి దేశం, యోర్దాను కావలన సముద్ర తీరంన అన్యజనులు నివసించు గలిలయయు. వీరందరూ ఎక్కడున్నారు తెలుసా? చీకటిలో మరణ ఛాయలో వారందరూ కూర్చొని అదే లోకం అనుకొని ఉన్నారు. అంతవరకు రక్షకుడు ఎవరో తెలియదు, అంతవరకు నిజమైన దేవుడు ఎవరో తెలియదు. ఇంకా తింటూ త్రాగుతూ పెళ్లి చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ఇంకా అదే లోకం అనుకుంటూ ఆ చీకట్లోనే బ్రతుకుతూ పాపపు జీవితాలలో ఉన్న జీవితాలు ఎన్నో ఉన్నాయి యేసు ప్రభు ఈ భూమి మీదకి రాకముందు. అయితే అటువంటి మరణ ఛాయలో ఉన్న వారిని విడిపించటానికి, ఆ చెరలో ఉన్న వారిని విడిపించటానికి యేసు ప్రభు ఒక వెలుగుగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే అటువంటి ప్రజలు, చీకటిలో కూర్చుండున్న ప్రజలంట గొప్ప వెలుగును వారు చూశారంట. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండున్న వారికి వెలుగు ఉదయించెను. దేవునికి మహిమ కలుగును గాక. Today do you accept Jesus as the Lord? ఈరోజు మీరు యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరిస్తున్నారా లేదో తెలియదు, కానీ నిజమైనటువంటి ఆ సత్యం ఏంటంటే నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది అంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. The true light had came into this world and lightening every lifes of the people in this world. నిజమైన వెలుగు మీ ఇంట్లో ఉండాలి. మీరు ఎన్ని లైట్లు పెట్టినా మీ ఇంటికి నిజంగా నిజమైన వెలుగు ఆ యేసు ప్రభు మీ ఇంటిలో ఉంటేనే మీకు ఆశీర్వాదకరం. ఈ డిసెంబర్ స్టార్ట్ అయినప్పటి నుంచి సంబరాలు స్టార్ట్ అయినాయి ఇంకా కదా.
డాన్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు చేస్తా ఉన్నారు. మందిరాలకు మందిరాలలో ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి డాన్స్ ప్రాక్టీసులు జరుగుతున్నాయి, సాంగ్ ప్రాక్టీసులు జరుగుతున్నాయి కదా. ఏర్పాట్లన్నీ జరిగిపోతా ఉన్నాయి. కానీ నిజమైన వెలుగు ఆ యేసు ప్రభును అంగీకరిస్తే అదే నిజమైన క్రిస్మస్. ఎవరు those who accepted Jesus Christ as the Lord, that is the true Christmas. అది నిజమైన క్రిస్మస్ అంటే. సంబరాలు ఎన్నో జరుపుకుంటాం, ఎంతో ఖర్చు పెడతాం, కానీ ఆ నిజమైన వెలుగును ఇంటిలోనికి ఆహ్వానించటానికి, మన హృదయంలోనికి ఆహ్వానించటానికి కొంచెం సమయమైనా వెచ్చిస్తే అదే నిజమైన క్రిస్మస్. అదే నిజమైన క్రిస్మస్. అయితే ఈ నిజమైన వెలుగు గురించి ప్రకటన గ్రంథంలో ఆల్రెడీ వ్రాయబడింది. నిజమైన వెలుగు, the true about the true light had been written in the Revelation chapter twenty one verse twenty four. ఏంటి తెలుసా? పరలోకంలో అంట సూర్యుడైనను చంద్రుడైనను అక్కరలేదంట. దేవుడే ఒక వెలుగై ప్రకాశిస్తా ఉంటాడంట. వాళ్ళకి వెలుగు, వాళ్ళకి సూర్యుడు చంద్రుడు అవసరం లేదు పరలోకంలో. ఎందుకు? ఆ గొర్రె పిల్లనే అంట నిజమైన వెలుగుగా ఉండి ప్రకాశిస్తూ ఉంటదంట. And the nations of those who were saved shall walk in its light, and the kings of the earth bring their glory and honor to it. The city had no need of the sun or the moon to shine in it, for the glory of God illuminated in it. Glory to Jesus. The glory of God illuminated in the heaven. దేవుడే ఆయనే మహిమై ఆ పరలోకంలో ప్రకాశిస్తూ ఒక వెలుగుగా ఉంటాడంట. ఆ నిజమైన వెలుగుకు సూర్యుడు చంద్రుడు ఎవరు అవసరం లేదు. చదువుదామా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. ప్రకాశి ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొని వద్దురు. దేవుని మహిమే ఆ పట్టణంలో ప్రకాశిస్తూ ఒక వెలుగుగా ఉందంట. దేవుని మహిమే ఆ పరలోకంలో ఒక వెలుగుగా ప్రకాశిస్తూ సూర్యుడు చంద్రుడు అవసరం లేకుండా అసలు పగలు రాత్రి అనే తేడా ఉండదు. ఎందుకు? యేసు ప్రభు గొర్రెపిల్ల ఒక వెలుగుగా పరలోకంలో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక ని ఒక నిజమైన వెలుగు. అటువంటి నిజమైన వెలుగు పరలోకం విడిచిపెట్టుకొని ఈ భూమి మీదకి నిజమైన వెలుగుగా భూమినికి మానవ దారిగా ఇక్కడికి వచ్చింది. ఒక మనుష్యుని రూపం దాల్చుకొని వచ్చింది. ఒక నిజమైన వెలుగు. కానీ దాన్ని గ్రహించలేదు. ఇప్పటికీ గ్రహించట్లేదు చాలా మంది. ఇప్పటికీ ఎవరు యేసు ప్రభువుని అసలు యేసయ్యకు ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? ఎక్కడ సమయం గడుపుతున్నారు? ఎక్కడ పాటలు పాడుతున్నారు? ఏదో పాడినాం, ఏదో పాటలు అలా పాడినామా, పోయినాం. ఏదో వాక్యం అలా చదివినామా, వెళ్ళినామా, అంతే. ఇది ఇలాగే కంటిన్యూ అయితూ అయితా ఉంటే అవిశ్వాసులు, పిరికివారు, వీళ్ళందరూ యేసు యేసు ప్రభు నమ్మనటువంటి వారు ఆ నిత్య నరకంలో కాలిపోతారంట. అది రెండవ మరణం అని ప్రకటన గ్రంథంలో రాసింది తెలుసా? ఏదో ఇప్పుడు అశ్రద్ధగా తీసుకుంటున్నారు. యేసు ప్రభుకి విలువ ఇవ్వట్లేదు ఎవ్వరు. యేసు ప్రభువుకి విలువ ఇవ్వకుండా, యేసు ప్రభుని స్తుతించకుండా, యేసు ప్రభు యేసు ప్రభుతో సమయం గడపకుండా, ఆ నిజమైన వెలుగులో నడవకుండా అజాగ్రత్తగా అశ్రద్ధగా ఉంటున్నారు. కాబట్టే ఇదిగో రానున్న కాలంలో దేవుడు ఎప్పుడొస్తాడో తెలియదు, ఇప్పుడే వస్తాడో కూడా తెలియదు. అయితే దానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకు తెలుసా? నిజమైన వెలుగుని ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు ఇంకా. నిజమైన వెలుగు ఉండని ఆ వెలుగు వచ్చి అందరినీ వెలిగించటానికే వచ్చింది. ఆ వెలుగు ఒక్కొక్కరిని వెలిగిస్తూ అనేకులకు సువార్త ప్రకటించటానికి, అలాగా ఆ వెలుగు ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అయితూ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ సువార్తను యాక్సెప్ట్ చేయని వారు ఎంతో మంది. అయితే ఈరోజు do you accepted that Jesus is the light? Is there the true light is there in at your home? నిజమైన వెలుగు నీ ఇంటిలో ఉందా? నిజమైన వెలుగు నీ బిడ్డల జీవితాలలో ఉందేమో ఒకసారి ఆలోచన చేసుకో. నిజమైన వెలుగు ఇంటిలో ఉంటే ఆ ఇంటికి కాపుదల కూడా ఆ వెలుగే. చూడండి, పరలోకంలో అంట ప్రకటన గ్రంథంలో రాసింది ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, ఆ నిజమైన వెలుగే అంట ఒక మహిమ అంట. అది దీపకాంతిగా ఒక దీపములాగా పరలోకంలో ప్రకాశిస్తుందంట. చూడండి, అంతటి గొప్ప శక్తివంతమైనటువంటి ఆ వెలుగే లోకానికి వచ్చినప్పుడు ఆ వెలుగును గ్రహించకుండా చీకటి అంట అందరిని కమ్మేసుకుందంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చిన్నది. చీకటి భూమిని కమ్ముకొని ఉందంట. అయితే ఆ చీకటిని తొలగించడానికి యేసు ప్రభు వచ్చాడు. కానీ ఆయన యొక్క టార్గెట్, ఆయన ఆలోచించుకున్నటువంటి ఒక ప్లాన్ అది ఇంకా అమలు అవ్వటానికి ఇంకా ఎంత టైం పడుతుందో మరి. ఎందుకు తెలుసా? ఇంకా భూమిని చీకటి కమ్ముకొని ఉంది. కానీ నిజమైన వెలుగుంది. ఆ వెలుగు ముందర ఏ చీకటి కూడా పని చేయదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ చీకటి పని చేయదు. ఏ చీకటి కమ్మేయాలని చూసినా కూడా పని చేయదు. అయితే ఈరోజు మీ జీవితాలలో ఒకవేళ చీకటి కమ్మేసుకుందేమో, ఒకవేళ నిజమైన వెలుగు మీ ఇంటిలోనికి రాకుండా అంధకార శక్తులు, చీకటి శక్తులు అడ్డుకుంటున్నాయేమో, అయితే వాటన్నిటినీ కూడా యేసు ప్రభు తొలగించి వేసి, ఆ చీకటి శక్తులను క్యాన్సల్ చేసేసి, ఆ డార్క్నెస్ని ఆయన క్యాన్సల్ చేసి, ఇదిగో నిజమైన వెలుగును దేవుడు మీ ఇంటిలోనికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. నిజమైనటువంటి వెలుగు. చూడండి, మనం ఒక వస్తువు కొనాలంటే, మనం ఒక వస్తువు కొనాలంటే ఆ క్వాలిటీని మనం చూస్తాం, ఆ బ్రాండ్ని మనం చూస్తాం కదా. ఏ వస్తువు మీరు కొన్నా అది క్వాలిటీ లేకపోతే రిటర్న్ కొట్టేస్తాం. పెట్టుకుంటారా మీరు ఆ వస్తువుని? పెట్టుకోరు కదా. అయితే నిజమైన వెలుగేంటో వెతకండి. నిజమైన వెలుగు ఏంటి ఈ లోకంలో? నిజమైన వెలుగు అంటే ఏంటి అని. What is the true light is there in this world? You see everywhere, you don't find the true light except Jesus is the true light. నిజమైన వెలుగును, ఒక బ్రాండెడ్ వెలుగు. మీరు బ్రాండెడ్ లేకుంటే కొనేవాళ్ళు ఉండరు ఈ కాలం. ఏ వస్తువు కొన్నా పర్ఫెక్ట్గా ఉండాలి. ఏ వస్తువు ఏది తీసుకున్నా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇప్పుడు అంత క్వాలిటీ చూస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్రతిదీ క్వాలిటీగా చూసినప్పుడు నిజమైన వెలుగు ఏంటి అనేది కూడా మీరు పరీక్షించాలి కదా. నిజమైన వెలుగు యేసు ప్రభువే. ఏదో పొద్దున్న లేచామా, బైబిల్ చదువుకుందామా, ఇంకెళ్ళిపోయినామా ఆఫీసుల కంటే కుదరదు. వచ్చిన తర్వాతైనా, తీరిగ్గా ఉన్నప్పుడైనా, సెలవుల రోజైనా ఏంటి అసలు ఈ నిజమైన వెలుగు గురించి పరీక్షించినారా? ఆ నిజమైన వెలుగు వల్లే అంట పరలోకం దగ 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 మెరిసిపోతుందంట. ఆ వెలుగు మనకొద్దా? అదే వెలుగు మన ఇంట్లో ఉంటే అసలు ఇంకా రాత్రి ఏంటి, పగలేంటి, ప్రతి దినం ఆయన మహిమ మనలో ఉంటుంది. ఆ ప్రతి దినం ఆ మహిమ మన ఇంట్లో ఉంటుంది. చూడండి, ఈ వాక్యం చాలా బాగుంటది ప్రకటన గ్రంథంలో. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏ మాత్రమును వేయబడవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రాత్రి ఇక్కడ ఎన్నడూనూ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వెలుగు అన్నాక ప్రకాశించాల్సిందే. వెలుగు అన్నాక అది ప్రకాశించి తీరాల్సిందే. కానీ వాక్యం సెలవిస్తుంది, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి అందరినీ వెలిగించుచుండెను, కానీ చీకటి ఆ వెలుగును గ్రహించలేదంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. The true light. The darkness has true not accepted the true light, but even now If you want the true light means accept Jesus Christ as the Lord. The true light, if it comes into your family, it will lighten up your families and no more tears, no more sorrows, no more disappointments, no more distress, but there will be a great joy will come into your home. Glory to Jesus. Hallelujah. ఎప్పుడైతే ఆ నిజమైన వెలుగు మీ ఇంట్లోనికి వస్తుందో, ఆ చీకటిని తోసివేసి, చీకటిని పారద్రోలి, ఆ మరణ ఛాయలను తీసివేసి, అనారోగ్యాల నుంచి విడుదల ఇచ్చి, మీకు స్వస్థతను కలగజేసి, మీకు విడుదలను ఇచ్చి, చెరలో నుంచి మిమ్మల్ని బయటికి రప్పించి, మీరు ఏ విషయంలో మీరు కృంగిపోతున్నారో, ఏ విషయంలో మీరు డిసప్పాయింట్ అయిపోతున్నారో, ఏ విషయంలో మీరు అల్లాడిపోతున్నారో, అటువంటి విషయాలలో దేవుడు మిమ్మలను విడుదల చేయటానికి ఆయన నిజమైన వెలుగుగా వచ్చాడు. ఎప్పుడైతే మీరు విడుదల పొందుకుంటారో, ఎప్పుడైతే యేసు ప్రభు మమ్మలను విడుదల చేశాడు, యేసు ప్రభు మా కోసమే ఈ లోకానికి వచ్చాడు, నిజంగా మాకు విడుదల వచ్చేసిందని నమ్ముతారో చూడండి, అదే నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్ అంటే అదే. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. నిజమైన వెలుగు మనలను వెలిగించింది, మనం అనేకులను వెలిగించాలి. The true light had came to lighten us. We have to lighten other lives also. Thank you, Lord Jesus, for this grace. Thank you, Lord Jesus, for this day, Lord. Thank you, Jesus. Hallelujah, hallelujah. Oh, thank you, Jesus. పరిశుద్ధానికి స్తోత్రం, మహోన్నతానికి స్తోత్రం ప్రభా. అయ్యో యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. Oh, remove all the darkness in our lifes, Lord. ఏ చీకటి అయితే మా జీవితాలలో ఉందో ప్రభా, ఆ చీకటిని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చీకటిలోను మరణ ఛాయలోను ఉన్న ప్రజలు ఇప్పటికీ ఇంకా ఎంతో మంది అలానే ఉండిపోయారు ప్రభా. అయితే వారి జీవితాలలో వారి యేసునామములో వెలుగును చూసుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. వారి జీవితాలలో వెలుగు ప్రకాశించునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏదో క్యాండిల్ లైట్ సర్వీస్కి క్యాండిల్స్ వెలిగించడం కాదు, కానీ వారి జీవితాలలో నిజమైన వెలుగు యేసు నామములో ఉదయించునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా అయా సహాయం చేయండి. నీవే ఒక వెలుగుగా ఉండి ఆ పరలోకంలో ప్రకాశిస్తున్న దేవ, అయితే మా అందరి జీవితాలను వెలిగించండి తండ్రి నైనా. అయా ప్రతి చింత, వేదన, దుఃఖము, కన్నీటిని కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నైనా. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ప్రకాశించుచున్నదన్న ఓ ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి జీవితాలను వెలిగించండి తండ్రి. నీ మహిమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చీకటిలో అల్లాడుతున్న ప్రజలకు ప్రభా, ఇంకా సువార్త అందని గ్రామాలకు ప్రభా, ఓ నీ మహిమను ప్ర అయ్యా ప్రకాశించినట్లుగా ప్రభా, ఇదిగో ప్రభా అనేకులకు సువార్త అందులాగన అనేకమైన ఆత్మలు రక్షింపబడటానికి ఈ క్రిస్మస్ టయానికి అనేక మంది గ్రహించటానికి సహాయం చేయండి తండ్రి. నిజమైన వెలుగు నీవే, ఈ లోకానికి వచ్చిన నిజమైన వెలుగు నీవని అనేకులు తెలుసుకోవటానికి సహాయం చేయండి ప్రభా. ఇదిగో తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అయా నీకు వందనాలు వందనాలు ప్రభా. ఇంకా చీకటిలో కూర్చుండటం నీకు ఇది నీ చిత్తం కాదు, పాపంలో పడిపోవటం నీ చిత్తం కాదు. నరకానికి వెళ్లకుండా అనేకమైనటువంటి ఆత్మలను తండ్రి మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మల భారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కృపను మెండుగా కుమ్మరించమని ప్రార్థి ఈ వాక్యం అనేకులకు అందులాగన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయా నిజమైన వెలుగును చీకటి కమ్మేయకుండా తండ్రి నాయన, ఆ చీకటిని పారద్రోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. గొప్ప కార్యాలు బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ హస్తాన్ని అయా బిడ్డల మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఇంతవరకు నడిపించిన దేవుడవు తండ్రి, ఇక ముందు కూడా బిడ్డలందరినీ కూడా నడిపించండి తండ్రి. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తాం. ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.